ఉరుమురుమి మంగళం మీద పడ్డట్లే ఉంది పార్టీని నమ్ముకున్న ఆ నాయకుడి పరిస్థితి. ప్రతిసారి కొత్త చోటు వెతుక్కునే మాజీ మంత్రి గంట ఈసారి చీపురుపల్లిలో వస్తున్నారన్న వార్తలతో నియోజకవర్గంలో అలజడి మొదలైంది. బొత్సాపై ఓడిపోయి ఈసారి ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఉన్న కిమిడి నాగార్జున ఈ పరిణామాలతో సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? జిల్లా పార్టీ అధ్యక్షుడికే ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఎలాగని కేడర్ ఎందుకు భావిస్తోంది?
ఓటమిరుగని నాయకుడే, కానీ ఆయనకు సొంత నియోజకవర్గం అంటూ లేదు. ప్రతిసారి సీటు మార్చి గెలుస్తూ వస్తున్నారు ఆ సీనియర్. ఎన్ని నియోజకవర్గాలు మార్చినా ఉమ్మడి జిల్లా పరిధిలోనే కావడంతో ఇన్నాళ్లు ఏ గొడవ లేదు. కానీ ఈసారి ఏకంగా జిల్లానే మార్చబోతున్నారట మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఆయన అనుకోవడం కాదు, ఓ టార్గెట్ కోసం గంటాని బార్డర్ దాటించాలనుకుంటోంది టీడీపీ అధిష్టానం. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో మంత్రి బొత్సాపై పోటీ చేయాల్సిందిగా పార్టీ కోరిందని ఆలోచించి నిర్ణయం తీసుకుంటానంటూ మాజీ మంత్రి గంటా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడంతో చీపురుపల్లిలో కలకలం రేగింది. ఈసారి ఏకంగా చీపురుపల్లిలో దిగుతున్నారు. బొత్స సత్యబాబు మీదనే పోటీ చేస్తున్నారు. ఓటమి ఎరుగని గంటా ఈసారి ఏకంగా ఉత్తరాంధ్ర రాజకీయ దిగ్గజంతో తలబడబోతున్నారనే వార్తలు చీపురుపల్లి టీడీపీలో అగ్గిరాజేశాయి. ఐదేళ్లుగా చీపురుపల్లిలో పార్టీని కనిపెట్టుకుని ఉంటున్న కిమిడి నాగార్జున గంటా ప్రెస్ మీట్తో అసహనానికి గురయ్యారు. గంటా పోటీ చేస్తారన్న వార్తలు చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జునకు కోపం తెప్పించాయి. దీంతో ప్రతిరోజు పార్టీ కార్యక్రమాల్లో బిజీగా ఉంటే 3 రోజులుగా ఇంటికే పరిమితమయ్యారు. వాస్తవానికి బొత్సాను రాజకీయంగా ఎదుర్కొనేందుకు సరిపడా సాయుధ సంపత్తి, బలం బలగం లేకపోయినా చీపురుపల్లి క్యాడర్తో నిత్యం టచ్లో ఉంటూ పార్టీని నడిపిస్తున్నారు కిమిడి నాగార్జున. వారి కష్టనష్టాల్లో తోడుంటూ పార్టీని మోస్తున్నారు. ప్రతి కార్యకర్తని పలకరిస్తూ కార్యకర్తల ఇళ్లలో ఫంక్షన్స్కు అటెండ్ అవుతూ అందరికీ దగ్గరయ్యారు. 2019లో బొత్సాపై ఓడిపోయినా నియోజకవర్గంలోనే ఉంటూ పార్టీ కేడర్కి దగ్గరైన కిమిడి నాగార్జునను కాదని ఎన్నికలకు 2 నెలల ముందు మరొకరిని తీసుకురావడం పార్టీ కేడర్ని షాక్కి గురిచేసింది. గత ఎన్నికల్లో ఓడిపోయినా సానుభూతితో పాటు ఇన్నాళ్లు పడిన కష్టంతో బొత్స సత్యబాబు మీద గెలుస్తానన్న నమ్మకంతో ఉన్న నాగార్జున ఆశల మీద టీడీపీ హైకమాండ్ నీళ్లు చల్లేసింది. చీపురుపల్లికి తీసుకొచ్చేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని స్వయంగా గంటానే ప్రకటించడం, చీపురుపల్లి అభ్యర్థిగా గంటా పేరును ఐవీఆర్ఎస్లో పెట్టి క్యాడర్ స్పందన కోరడం వంటి వరుస షాక్లతో నాగార్జున అలక వహించారు. అప్పట్నుంచి ఆయన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయినట్టు తెలిసింది. పార్టీ క్యాడర్, జిల్లా నాయకత్వం ఎంత ప్రయత్నిస్తున్నా ఆయన దొరకడం లేదని అంటున్నారు. పార్టీ కార్యక్రమాలకు సంబంధించి వస్తున్న ఫోన్లను కూడా జిల్లా ప్రధాన కార్యదర్శితో మాట్లాడుకోవాలని చెబుతున్నట్లుగా సమాచారం అందుతోంది. తాను ఇన్నేళ్లుగా కష్టపడుతున్నా గుర్తించకుండా వేరే జిల్లాల నాయకులను దిగుమతి చేసుకుని తనను అవమానించారని భావిస్తున్నారు కిమిడి నాగార్జున. పార్టీ కోసం తనతో పాటు తన తల్లి మాజీ మంత్రి కిమిడి మృణాలిని ఎంతో కష్టపడ్డామని, తీరా చివరికి టికెట్ విషయానికి వచ్చేసరికి తనను పక్కన పెట్టేసి ఎకాఎకినా గంటాను తీసుకురావడం అంటే తనను అవమానించడమే అని కిమిడి భావిస్తున్నారని అంటున్నారు ఆయన అనుచరులు. బొత్సాతో తలపడేందుకు అన్ని విధాలా బలమైన గంటాని దించాలని టీడీపీ నాయకత్వం అనుకుని ఉండొచ్చు. అయితే ఆ ఆలోచనని కిమిడి కుటుంబంతో ముందుగా చర్చించి ఉండాల్సిందంటున్నారు చీపురుపల్లి టీడీపీ తమ్ముళ్లు. ఏదో ఒక హామీ అయినా ఇవ్వకుండా అకస్మాత్తుగా ఇలా పక్కన పెట్టడం అంటే తనను పూర్తిగా వాడుకుని వదిలేయడమేనని నాగార్జున భావిస్తున్నట్లు ఆయన అనుచరులు చెబుతున్నారు. చీపురుపల్లి నియోజకవర్గంలో రేగిన చిచ్చును టీడీపీ అధిష్టానం ఎలా చల్లారుస్తుందో చూడాలి.